ఫ్రెండ్స్, ఈ యొక్క యాప్ ఒకసారి చూడండి. ఈ యొక్క యాప్ని మనము వేరే వాళ్ళకి, మాకు దగ్గర వాళ్ళే, ఒక వన్ కిలోమీటరు దూరంలో ఉన్న వాళ్ళకి సంక్రాంతికి అండ్ ఆల్సో క్రిస్మస్కి చాలా వీళ్ళు లక్కీ డ్రా అనేది ఇస్తూ ఉంటారు చాలామందికి. సో దానికోసం ఒక యాప్ డెవలప్ చేసి ఇచ్చాం మనము. టుడే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. సో ఇది ఏంటంటే ఇప్పుడు క్రిస్మస్ వచ్చినప్పుడు చాలామంది ఏం చేస్తారు, లక్కీ డ్రా ఏదైనా సామాన్లు కొనడానికి, తర్వాత సంక్రాంతికి కూడా ఏదైనా మెయిన్ మెయిన్ వస్తువులు కొనడానికి లక్కీ డ్రా కోసం ఏడైనా ఒక సిటీలో జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క ఇక్కడ లక్కీ డ్రా చేసుకోవడానికి ఆ విధంగా ఆన్లైన్లో కూడా వీళ్ళు లక్కీ డ్రా అనే ఆప్షన్ పెట్టారండి. ఓకే, సో ఇక్కడ ఎలా ఉంటుందంటే, సో రిజిస్టరు, ఇక్కడ పిన్ అనేది కౌంటు ఎన్ని సిల్వర్ పిన్లు కావాలో సెలెక్ట్ చేసుకొని లక్కీ డ్రా అనేది దాంట్లోకి వెళ్ళినాడంటే వాళ్ళకి ఏ యొక్క ఏది ఏదైతే కొడతాదో అది వాళ్ళకి హోమ్ డెలివరీ ఇచ్చేస్తారనమాట ఇల్లు. ఓకే, లక్కీ డ్రాకి సంబంధించినటువంటి వెబ్సైట్ ఇది, చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఎక్స్ట్రాడినరీ యాప్. తర్వాత tickets and also register, wallet, team, income, support ఇట్లా. ఓకే, ఇది పూర్తిగా టీముకు సంబంధించినటువంటివి, ఓన్లీ రెఫరల్ ఇన్కమ్ మాత్రమే ఇచ్చారు. సో ఎవరికైనా రెఫర్ చేస్తే ఇన్కమ్ వస్తుంది. తర్వాత వచ్చేసి డైలీ స్పిన్, అంటే స్పిన్ అనేది చేసుకోవడం వల్ల వాళ్ళకి ఇన్కమ్ అనేది ఉంటుందన్నమాట. అంటే రివార్డ్ అయినా వస్తుంది, ఇన్కమ్ కూడా వచ్చేలాగా కొన్ని రివార్డ్స్, అంటే ఆ యొక్క స్పిన్ చేసే దాంట్లో టైప్స్ ఉన్నాయి. మీకు బైక్ మీద పెట్టినారనుకో రావచ్చు, రాకపోవచ్చు, లేదంటే డైలీ స్పిన్ మీద పెట్టి డబ్బు కూడా సంపాదించుకోవచ్చు. ఆ విధంగా కూడా వీళ్ళు తీసుకొచ్చారు సర్వీసు. సో మనమే డెవలప్ చేసాం. మీకు కూడా మీ బిజినెస్కి ఈ విధంగా లక్కీ డ్రా గుండా మీరు ఎవరికైనా సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, యాప్ డెవలప్ చేసి ఇస్తాం. Thank you.